ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. ఫిబ్రవరి పదకొండున నిర్వహించే మున్సిపల్ ఎన్నికల్లో జనగామ జిల్లాలోని CongressParty కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే KommuuriPratapReddy అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. నీళ్లు, నిధులు, నియామకాలని మోసపూరిత హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలకు మోసం చేసిన కేసీఆర్ కు మున్సిపల్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలన్నారు. ప్రతి వార్డు తన గెలుపు దిశగా CongressParty ప్రవేశపెడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు.
ఏడు, సిపిఐకి పదకొండో వార్డు. ఒక ఐదు స్థానాలకు ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ కొన్ని రిపోర్ట్లు వారి పర్ఫార్మెన్స్ మీద లేటెస్ట్, ఎందుకంటే అక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉండడం, నాయకుల భిన్న అభిప్రాయాలు ఉండడంతో ఒక ఐదు సీట్ల మీద రెండోసారి సర్వే నిర్వహించి ఈరోజు రాత్రికి డిక్లేర్ చేయడం జరిగింది. ఈ టోటల్ క్యాండిడేట్ సెలెక్షన్ కార్యకర్తలతోటి సంప్రదింపులు జరిపి ఏ కార్య ఏ అభ్యర్థికి సీట్ ఇస్తే గెలుపు దిశగా ముందుకు పోతారన్న ఉద్దేశంతో ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం ఏ ఒక్కరు తీసుకున్న నిర్ణయం కాదు. ఈ నిర్ణయం సమిష్టిగా నాయకులందరం కూర్చొని, స్థానికంగా ఉన్నటువంటి ముఖ్య నాయకులందరం కూడా కూర్చొని ఒక ఆలోచన చేసి పరిస్థితులను బట్టి తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ నిర్ణయం వల్ల చాలామంది అభ్యర్థులు నామినేషన్ వేసే వారందరికీ కూడా మేము మీడియా ద్వారా ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆశించడం తప్పు కాదు. ఆశించినప్పుడు పార్టీ గెలుపు దిశగానే ఆలోచించి టికెట్లు ఇస్తుంటది. ఈరోజు జనగాం జిల్లాలో జనగాం హెడ్ క్వార్టర్స్లో ఒక మున్సిపల్ ఎన్నికలు గెలవాలంటే ప్రతి అభ్యర్థి కూడా గెలవాల్సిన అవసరం ఉంది. మీరందరూ చూసినట్టయితే గతంలో కూడా నా ఎన్నికలలో కానీ, అంతకుముందు ప్రతాపన్న ఎన్నికలలో కానీ మీరు చూసినట్టయితే ప్రతాపన్న ఎన్నిక ఈరోజు ఏం జరిగిందో మీకు క్లారిటీ ఉంది. ఇరవై ఐదు వేల పైచులకు దొంగ ఓట్లు నమోదు చేసి ఒక వెయ్యి మందిని బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎలక్షన్లల్లో మోహరించి విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టి రకరకాల జిమ్మిక్కులు చేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే గెలవడం జరిగింది. CongressParty నాయకులకు ఈరోజు కార్యకర్తలందరికీ చేతులు జోడించి ఒకటే ఒక విన్నపం చేసుకుంటున్నాం. పార్టీని కాపాడాల్సిన అవసరం ఈరోజు ఉంది. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా పార్టీ గెలవడానికి తీసుకున్నటువంటి నిర్ణయాలే.
ఆ విధంగానే పనిచేసిన వ్యక్తులు మన ప్రాంత ప్రజలు. ఇటువంటి ప్రజలకు డబ్బుల ఎరచూపి వార్డు మెంబర్కు ఐదు లక్షలు, ఎంపీటీసీకి పది లక్షలు, సర్పంచ్కి ఇరవై లక్షలు, ఆ విధంగా మొన్న జరిగిన ఎన్నికల్లో ఇచ్చి ఓటుకు మూడు వేల నుంచి ఐదు వేలు పదివేలు ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చి గెలు ఇచ్చి గెలుద్దామని చెప్పి ప్రయత్నం చేసిండు. అయినప్పటికీ ఇక్కడ ప్రజలు ఓడగొట్టిండ్రు. నా మనకు కావాల్సింది, మా కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది ఏడు వేల చిల్లర ఓట్లు. ఏడు వేల ఐదు వందలు వస్తే మా కాంగ్రెస్ పార్టీ విజయం అఫీషియల్గా. కానీ ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు ఓట్లు బోగస్ ఓట్స్ ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ఉన్న వ్యక్తులు కాదు, నియోజకవర్గం సంబంధించిన వ్యక్తులు కాదు, ఇక్కడ వాళ్ళకు ఓటు హక్కు ఉన్న వ్యక్తులు కాదు, దొంగ ఓట్లు అవి. కాబట్టి ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు నుంచి దయచేసి మిమ్మల్నే కోరుతున్నా, ఏడు వేల ఐదు వందలు తీసేస్తే ఎన్ని ఉంటాయో చెప్పండి. దాదాపు పద్దెనిమిది వేల చిల్లర ఓట్లు ఉంటాయి. పద్దెనిమిది వేల ఓట్ల చిల్లరతోని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జనగాంలో గెలిచింది. ఇది నిజాయితీగా ప్రకటన చేస్తే. అందుకనే ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ ఎమ్మెల్యే చూడగానే దొంగ ఓట్ల ఎమ్మెల్యే అని చెప్పి అందరూ అంటున్నారు. ఇక ముందు కూడా మేము నామకరణం మొన్నదాకా మామూలుగా అన్నారు, కానీ ఇక ముందు కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుండి నామకరణం చేస్తున్నాము, దొంగ ఓట్ల ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి. ఎక్కడికి పోయినా ఎక్కడ మాట్లాడినా దొంగ ఓట్ల ఎమ్మెల్యే అని చెప్పి వారిని పిలవాలి, మాట్లాడాలి తప్ప వేరే విధంగా పిలవద్దని చెప్పి ఇక్కడ జనగామ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను కోరుతున్నాను.
ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి వారికి మిగతా వాళ్ళు సపోర్ట్ చేయవలసిందిగా మీడియా పరంగా నేను వారిని కోరుతున్నాను. అందరం కూడా మరి క్యాండిడేట్ ఫలానా క్యాండిడేట్ అని కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ సైనికుల్లాగా అందరూ కూడా క్యాండిడేట్ లాగా ముందుకొచ్చి మరి ప్రతాపన్న డిక్లేర్ చేసిన క్యాండిడేట్స్ని గెలిపించవలసిందని కోరుతున్నాను. వారి నాయకత్వంలో, ఎంపీ గారి ఆధ్వర్యంలో మంచి లిస్టు తయారు చేసినాము. అందరు కూడా సహకరించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను.